ఇదిగోండి ధనియాలు ఒక 24 అవర్స్ నానపెట్టానండి, స్ప్లిట్ చేసి నానపెట్టాను. ఇవి ఇప్పుడు నేను నాటుకుంటున్నాను కొత్తిమీర కోసం, నాటు కొత్తిమీర. ఓకే, ఇదిగోండి కేక్ డబ్బా తీసుకున్నాను. మనం కేక్ ఆర్డర్ ఇస్తాం కదా, అలాంటి డబ్బా తీసుకున్నాను అనమాట. ఫస్ట్ తీసుకొని మట్టి వేసుకున్నానండి. చూడండి ఇవన్నీ బాగా ఇట్లాగా నానపెట్టినవి కదా, ఇలా వేసేస్తున్నాను అనమాట. 2 డబ్బాల్లో వేసుకుంటానండి, చాలా ఉన్నాయి అందుకని రెండు బాక్సుల్లో వేస్తాను. ఎన్ని వస్తాయో అన్నీ వస్తాయో రాదో తెలియదు, బట్ 2 డబ్బాల్లో అయితే నాటుకుంటున్నాను. సీడింగ్ అయిపోయాక పైన ఒక చిన్న లేయర్ మట్టి వేయాలండి. ఇంతింత పోసేయకూడదు, వెరీ చిన్న లేయర్ వేయాలి. ఎందుకంటే వాటిలో నుంచి రావాలి కదండి. మనం మొత్తం అంతా ఇంత పెద్ద లేయర్ వేసేస్తే మట్టిని అవి ఎలా వస్తాయి పైకి ఫాస్ట్గాను. వేసేసి ఇట్లా నీళ్ళు చల్లుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసేయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ నానపెట్టినవి కదా, జస్ట్ చిలకరించుకోవాలి. ఇంకా కొంచెం మట్టి చల్లుతాను పైన. నాటేసుకున్నాం కదా, వెయిట్ చేద్దాం ఎన్ని రోజులకు వస్తాయో. ఇదిగోండి కొత్తిమీర వచ్చిందండి. నాటుకున్నాం కదా, నేను నాటుకున్నాక ఒక 2 వీక్స్కి వచ్చాయండి. 2 పాట్స్లో నాటుకున్నాను కదా, ఒకటేమో కేక్ డబ్బా, ఒకటేమో నార్మల్ పాట్లో వేసానండి. సో చూడండి రెండిట్లోనే వచ్చేసింది. ఇదేమో దీంట్లో వేసాక ఒక 4-5 రోజుల తర్వాత వేసానండి ఇవి, అందుకని కాస్త చిన్నగా ఉన్నాయన్నమాట ఇవి. చూడండి రెండిట్లో వచ్చేసాయి. Thank you. Thanks for watching. Wait for next video. Please like, share, subscribe.